ఆపండి, ఆపు. దానివల్ల ఏమవుద్ది ఏమ్మా?
యాక్సిడెంట్ లేదు సార్.
ఎందుకు అవుతాయి యాక్సిడెంట్లు?
ఫోన్ మాట్లాడుకుంటూ రావాలి.
ఫోన్ మాట్లాడుకుంటూ వస్తే యాక్సిడెంట్లు అవుతాయా? ఎలా అవుతాయి అని అడుగుతున్నాను బాబు.
అది హెల్మెట్ పెట్టుకుని ఫోన్
ఫోన్ మాట్లాడితే యాక్సిడెంట్కి సంబంధం ఏంటి? ఫోన్ మాట్లాడడం తప్ప కాదు కదా, బండి నడపడం తప్ప,
బండి నడుపుతూ ఫోన్ మాట్లాడడం తప్పు సార్.
బండి నడుపుతూ ఫోన్ మాట్లాడడం తప్ప. ఎందుకని?
అంటే మనం ఎదురు వాళ్ళని ఎదురు ఎవరు ఏమన్నా అబ్జర్వ్ చేస్తారు ఫోన్ మాట్లాడిన
ఎందుకు చూస్తున్నావు కదా, కళ్ళు పనిచేస్తున్నాయిగా. కళ్ళు పనిచేస్తున్నాయి కదా, మరి ఎందుకు తప్పని పెట్టారు చట్టంలో? హెల్మెట్ ఫోన్ మాట్లాడుతూ బండి నడిపితే తప్పని చట్టంలో సెక్షన్ పెట్టారు దానికి, చాలా పెద్ద సెక్షన్ పెట్టారు దానికి.
అవును సార్. సార్ ఐడియా ఉంది సార్.
ఎందుకు తప్పు అయింది?
నేను రోడ్డు భద్రత ఉత్సవాలు చేశాను.
ఎందుకు తప్పు అంటావు చెప్పు ఒకసారి, జస్ట్ గెస్ చేయండి. సెల్ ఫోన్ మాట్లాడుతూ బండి నడిపితే తప్పు, చట్ట ప్రకారం నేరం, అది చాలా పెద్ద శిక్ష ఉంది దానికి. ఎందుకు నేరం? బండి దిగండి ఒకసారి, స్టాండ్ అయ్యండి. పైగా మీ హెల్మెట్ ఎక్కడుంది? కింద పెట్టారు. టోటల్గా మా విజయవాడ ప్రజలను అవమానిస్తున్నావు నువ్వు.
ఆహా, ఇక్కడ తీశారు సార్. అలాగేం కాదు సార్, లోకలే సార్.
మీదెవరు బాబు? లోకలా?
లారీ వన్స్ కెమెరా మనం
అవును, మా విజయవాడని అవమానిస్తున్నావు నువ్వు. మా విజయవాడ ప్రజలందరూ హెల్మెట్లు పెడుతుంటే నువ్వేమో కింద పెట్టుకుని వెళ్తూ ఉంటే మమ్మల్ని, మా ట్రాఫిక్ పోలీస్ని నువ్వు విజయవాడ ప్రజలను కూడా అవమానించినట్టే.
లేదు సార్, అలా ఏం లేదు సార్.
సరే పక్కన పెట్టు అది, హెల్మెట్ తీయను. నేను అడిగిన క్వశ్చన్ చెప్పు. సెల్ ఫోన్ నడుపుతూ బండి నడపడం నేరం, చాలా పెద్ద శిక్ష ఉంది, ఎందుకు పెట్టారు అనేది గెస్ చేయగలవా, చెప్పగలరా? ఎందుకు అని అంటే మన మైండ్ ఎప్పుడైనా ఒకదాని మీదే ఫోకస్ అవుద్ది. ఒక పనే చేయగలం, రెండు పనులు చేయగలం. నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ ఫోకస్ అంతా దేని మీద ఉంటుంది? నీ ఆలోచన అంతా నువ్వు మాట్లాడే వ్యక్తి మీద, మాట్లాడే అంశం మీద, విషయం మీద ఉంటుంది తప్ప నీ దారి మీద ఉండదు.
మాట మీద మాట మీద.
పాపం ఎదురుగా ఎవరో అమాయకులు వస్తూ ఉంటారు, నీ ఎదురుగా అమాయకులు వస్తూ ఉంటారు. పాపం ఇంటికి వెళ్ళగానే వాళ్ళకి ఏదో మంచి కార్యక్రమం, లేకపోతే ఏదో అవసరమో, లేకపోతే ఎమర్జెన్సీయో, లేకపోతే ఏదో ఇబ్బందులు ఉన్న వాళ్ళు, లేకపోతే ఫ్యామిలీనో పిల్లల్ని ఎక్కించుకునో చంటి బిడ్డల్ని ఎక్కించుకునో ఇలా వస్తూ ఉంటారు, అమాయకులు వస్తూ ఉంటారు. నీలాంటి వాళ్ళ వల్ల వాళ్ళకి ప్రమాదం జరిగి నీకేం జరిగిపోయినా పర్లేదు, ఫ్యామిలీ ఏ తప్పు చేయనా అమాయకులు ఎందుకు బలవ్వాలి? కాబట్టే మోటార్ వెహికల్ యాక్ట్లో సెల్ ఫోన్ అడుగుతూ బండి నడిపినా, సెల్ ఫోన్ అడుగుతూ కార్ ఫోర్ వీలర్ నడిపినా కానీ చాలా పనిష్మెంట్ హెవీగా పెట్టారు, జైలు శిక్ష కూడా పెట్టారు,
సరే సార్.
లైసెన్స్ రద్దు కూడా పెట్టారు. అర్థమవుతుందా?
ఇది నేను డ్రైవింగ్ స్కూల్లో చేస్తాను సార్, లారీ ఓనర్స్ కెరీర్. నాకు తెలిసి ఇక్కడే మీ ఫోన్ ఇన్స్పెక్టర్ ఇక్కడ తీసారు సార్.
డ్రైవింగ్ స్కూల్లో చేస్తావా?
అవును సార్.
డ్రైవింగ్ స్కూల్లో చేస్తావా? డ్రైవింగ్ స్కూల్లో పనిచేస్తూ డ్రైవింగ్ సెల్ ఫోన్ నడుపుతూ డ్రైవింగ్ చేయకూడదన్న నియమం నీకు తెలీదు.
సార్ తెలుసు సార్ నాకు.
అసలు ఆ నియమం ఎందుకు పెట్టారో కూడా తెలియదు. మీరు డ్రైవింగ్ ఏం నేర్పుతారు? మీరు సూపర్వైజర్ అయితేనే నీకు మరి రోజులు అక్కడ జరిగే యాక్టివిటీ అంతా నీకు తెలుసు కదా.
నేను ఓన్లీ సూపర్వైజర్ సార్. అంటే మొత్తం
బండి లోపల పెట్టండి, దాని పనిష్మెంట్ ఎంత చూద్దు కానీ పద బాబు, ఈ బండి లోపల పెట్టి.
సార్. Sir sir sir.